హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహంలో బెస్ట్ కలెక్షన్స్ అండి. ఇప్పటి వరకు మన దగ్గర ఇప్పుడు మన కలెక్షన్స్ని మనమే బీట్ చేసేలాగా, సో ఇప్పటి వరకు నేనైతే షేర్ చేయలేదు. అంత మంచి కలెక్షన్స్ ఈ వీడియోలో ఉన్నాయి. అన్నీ కూడా పంచలోహం, ఓకేనా? ప్యూర్ పంచలోహం, ప్యూర్ ఇంపాన్ మెటీరియల్ అండ్ ప్రీమియం క్వాలిటీ, ఓకేనా? సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు, ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి మంచి స్ట్రెచబుల్ మోడల్లో మనకి బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. కంప్లీట్గా డైమండ్ రిప్లికా సెట్ లాగా ఉంటుంది. అండ్ స్టోన్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. సో డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది, ఫ్లవర్ ప్యాటర్న్ అండ్ ఇట్లా వస్తుంది అనమాట సైడ్స్ కూడా. అండ్ అంతా కూడా మనకి ఇలా స్ట్రెచబుల్ ఉంటుంది, సెట్ అంతా కూడా ఇలా స్ట్రెచబుల్ ఉంటుంది, ఓకేనా? సో చాలా చాలా బాగుంటుందండి సెట్ వచ్చేసి. Only 1450 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి, ఓకేనా? So excellent pattern. So ఇక్కడ కూడా మనకు ఒక స్టోన్ హ్యాంగింగ్, ఒక చిన్న బిట్ హ్యాంగింగ్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. మొత్తం కూడా ఫుల్ క్లోజ్డ్, ఓకేనా? మొత్తం కూడా మనకి ఇట్లా మెటీరియల్ వచ్చేస్తుంది. ఇక్కడ ఇలా లింక్స్ ఉంటాయన్నమాట. స్ట్రెచబుల్ నెక్కి మనకి సెట్ అయ్యేలాగా, అంటే మరి స్టిఫ్గా కంటేలాగా కాకుండా నెక్ దగ్గర అడ్జస్ట్ అయ్యేలాగా ఉంటుందన్నమాట. సెట్ వచ్చేసి చాలా బాగుంటుంది. Only for 1450 rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. బట్ చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ వచ్చింది. మళ్ళీ దొరుకుతుందో దొరకదో తెలియదు నాకైతే, ఓకేనా? సో కంపల్సరీ బుక్ చేసేసుకోండి. Beautiful set, pure ఇంపాన్ material, 1450 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ 8143268921కి పిన్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Only 1450 free shipping, okay? So మంచి కలెక్షన్స్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మనకి ఆఫ్లైన్ కూడా ఉంది. మీరు డైరెక్ట్గా వచ్చి పర్చేస్ చేయాలి అనుకుంటే రావచ్చు. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 లోపు టైం టు టైం మీరు వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు అండి. బల్క్గా కూడా తీసుకోవచ్చు. హోల్సేల్ ఇస్తాను. పంచలోహంలో కానీ ఇమిటేషన్లో కానీ మీకు హోల్సేల్ ఉంటుంది. అండ్ మీకు రీసెల్లర్ సపోర్ట్ ఉంటుందండి. అంటే ఇంటి దగ్గర హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేసే వాళ్ళకి హ్యూజ్ డిస్కౌంట్స్ ఉంటాయి. అంటే ఎక్కువగా తీసుకోవాలి, 1-2 ఐటమ్స్ కాదండి, ఓకేనా? సో ఎక్కువగా తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి beautiful diamond looking neck set అండి. చాలా క్లాసీ ఉంటుంది. ఇవి ఆల్రెడీ నేను కమ్యూనిటీలో పోస్ట్ చేశాను. అప్పుడే నాకు ఒక 10 పీసులు అట్లా బుక్ అయ్యాయండి, జస్ట్ కమ్యూనిటీలో పోస్ట్ చేస్తేనే, ఓకేనా? సో చాలా చాలా బాగుంటుంది. ఇట్లా మనకి స్టోన్ ఫ్లవర్ నెక్ సెట్ అనమాట. సింపుల్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 699 ఫ్రీ షిప్పింగ్ అనమాట. అండ్ విత్ ఇయర్ టాప్స్తో వస్తుంది. కంప్లీట్గా మనకి డైమండ్ నెక్ సెట్ లాగా ఉంటుంది. మల్టీ ఒకటి, అలాగే మనకి రూబీ ఒకటి అండి, రూబీ వైట్ ఒకటి. ఈ 2 కలర్స్ వచ్చాయి, ఓకేనా? సో చాలా చాలా బాగుంటుందండి. అండ్ ఇక్కడ బ్యాక్ చైన్ వచ్చేస్తుంది నెక్ వరకు. పిల్లలు పెద్దలు ఎవరైనా పెట్టుకోవచ్చు. సింపుల్గా క్లాసీ లుక్ అయితే ఉంటుంది.
అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్. అసలు వెనక సీరియల్ కూడా చూడండి, గోల్డ్ లాగా ఎంత బాగున్నాయో, పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు. ఒక చిన్న పర్ల్ ఇచ్చేసారు దీనికి ఇక్కడ. ఓకేనా? సో చాలా చాలా బాగుంటుంది. ప్యూర్ ఇంపాన్ మెటీరియల్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 699 free shipping. Okay, only for 699 free shipping. ఇవి కూడా అండి, ఇప్పుడు ఈ వీడియోలో ఉన్నాయన్నీ చాలా లిమిటెడ్ వచ్చాయి, ఎందుకంటే ఎక్స్క్లూజివ్ మోడల్స్ అనమాట. పంచలోహంలో చాలా ఎక్స్క్లూజివ్ మోడల్స్. కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి ruby and white combination, same pattern ruby and white కాంబినేషన్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ సెట్ వచ్చేసి ఇలా వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. ఫ్లవర్ చూసుకోవచ్చు మీరు. Okay, so ruby and white కాంబినేషన్లో నెక్స్ట్ సెట్. ఇంత ఫ్లెక్సిబిలిటీ ఉందో అసలు పెట్టుకున్నా పెట్టుకున్నట్లు అనిపించదు, అంత బాగుంది, అంత క్లాసీ ఉంది నెక్ సెట్ అయితే. అండ్ ఇవి వచ్చేసి మనకి స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్. వెనక స్క్రూస్ కూడా చిన్నవి, సీలలు కూడా చిన్నవండి. కొంతమందికి చిన్న సీలలు అయితే పడతాయి, అటువంటి వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. 699 ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. 699 free shipping. Door delivery ఉంటుందండి, బట్ క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఓకేనా? డోర్ డెలివరీ ఉంటుంది, మీకు హోమ్ డెలివరీ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ముందే మీరు ఆన్లైన్ పేమెంట్ ద్వారా బుక్ చేసుకోవాలి. క్యాష్ ఆన్ డెలివరీ 100కి 1000% లేదు. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ చూపిస్తాను. ఇయర్ రింగ్స్ నేను లాస్ట్లో చూపిస్తాను, ఎందుకంటే ఇందులో అన్నీ కూడా మనకి ఇయర్ రింగ్స్ లేకుండానే వచ్చాయి. సో అందుకని చెప్పేసి నేను ఇయర్ రింగ్స్ మీకు 2 మోడల్స్ వీటికి మ్యాచ్ అయ్యేలాగా తెప్పించాను. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి హారం అండి, మినీ హారం అనమాట. ఇది మినీ హారం కంప్లీట్గా ప్యూర్ ఇంపాన్ మెటీరియల్తో వస్తుంది. ప్యూర్ ఇంపాన్ మెటీరియల్తో వస్తుంది. ఓకే, సో చూసుకోవచ్చు డిజైన్ అంతా కూడా. కింద కూడా ఇలా స్టోన్ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి. ప్యాటర్న్ అయితే చాలా బాగుంటుంది. ఇట్లా చిన్న flower, white and ruby, and ఇక్కడ వచ్చేసి లీవ్ ప్యాటర్న్ లాగా వస్తుంది. అండ్ ఫుల్ క్లోజ్డ్ అండి, బాగుంటుంది. ప్యూర్ ఇంపాన్ మెటీరియల్. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది. డైమండ్ నెక్ సెట్ లాగా ఉంటుంది. ఓకే, బ్యాక్ సైడ్ కూడా చూడండి, ప్యూర్ ఇంపాన్ మెటీరియల్, ఫుల్ క్లోజ్డ్, కంప్లీట్గా మనకి వెనక అయితే బంగారం బంగారం ఉన్నట్టుంది వెనక. ఓకేనా? సో యాజ్ it is మీకు వీడియోలో ఎలా అయితే కనిపించిందో అదే లుక్ ఉంటుందండి. మీకు రిసీవ్ అయిన తర్వాత కూడా అదే క్వాలిటీ, అదే షైనింగ్, అదే లుక్ ఉంటుంది, అదే అపేరెన్స్ ఉంటుంది డెఫినెట్లీ. అండ్ లెంత్ వచ్చేసి మనకి బ్యాక్ చైన్తో కలిపి 22 ఇంచెస్ వస్తుందండి. 22 are 24, 22 వస్తుంది. ఓకేనా? సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. 1450 ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ ఇంపాన్ అండి, సెమీ క్లోజ్డ్ కాదు, మనకి ఫుల్ క్లోజ్డ్ ప్యాటర్న్స్ కాబట్టి కాస్ట్ ఉంటాయి. అండ్ నేను పెట్టేవి మినిమం కాస్ట్లు అనమాట. మీకు ప్యూర్ ఇంపాన్ మెటీరియల్ ఎక్కడైనా చెక్ చేసుకోండి, చాలా 2 కాస్ట్ ఉంటాయి. 1450 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు 8143268921కి పిన్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. చాలా చాలా బాగుంటుంది next set. 1450 free shipping. Mini హారం, మినీ హారం అండి. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా విడిగా పర్చేస్ చేయాలి, నేను చూపిస్తాను. అండ్ వన్స్ తీసుకుంటే చాలు, మీకు అస్సలు ఇంకా లైఫ్ టైం అలాగే ఉంటుంది. కలర్ అస్సలు పోదు, చెక్కు చెదరదండి కలర్. ఓకేనా? నెక్స్ట్ పీస్ ఇది కూడా.
నెక్స్ట్ వచ్చేసి లీఫ్ ప్యాటర్న్లో ఇదొక ప్యాటర్న్ అండి, చాలా బాగుంటుంది. ఓకేనా? సో ఇందాక చూపించిన మోడల్ వేరు, ఇది వేరు. అండ్ రెండు కూడా ప్యూర్ ఇంపాన్ అండి. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు మీరు, అసలు మామూలుగా లేవు ఇవి, ఎక్సలెంట్గా ఉన్నాయి ఇయర్ రింగ్స్ వచ్చేసి. 490 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 490 free shipping, 490 free shipping. నచ్చినట్లయితే 8143268921కి పిన్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. ఎంత బాగున్నాయో ఇయర్ రింగ్స్, చాలా బాగున్నాయి. Just for 490 free shipping. Next వచ్చేసి ఈ హారాలండి. ఇవి కూడా మనకి థర్డ్ టైం రీస్టాక్ అయ్యాయి. ఓకేనా? సో రీసెంట్గానే ఒక 1 వీక్ బ్యాక్ ఏమో చూపించాను, లేదంటే ఒక 10 డేస్ అవుతుందేమో. సో ఇవి మళ్ళీ రీస్టాక్ చేయించానండి. చాలా మంచి ట్రెండింగ్ అనమాట. పంచలోహంలో మనకి హారాలు, గుండ్లమాల వచ్చేసి ఇలా మనకి సైడ్ బ్రోచర్స్ వస్తుంది. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. మల్టీ కలర్ ఒకటి, రూబీ గ్రీన్ కాంబినేషన్ ఒకటి అవైలబుల్ ఉన్నాయి. ఇవి ఇప్పుడు మనకి 15 15 పీసెస్ రీస్టాక్ అయ్యాయి. ఓకేనా? సో కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మంచి ట్రెండింగ్ అనమాట, మామూలుగా లేవు అసలు, చాలా చాలా బాగున్నాయి. నిజంగా రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుంది. అండ్ బ్యాక్ చైన్ ఉంటుంది. లెంత్ వచ్చేసి మనకి విత్ బ్యాక్ చైన్తో 26 ఇంచెస్ వస్తుంది. ఓకేనా? విత్ బ్యాక్ చైన్తో 26 ఇంచెస్ వస్తుంది. ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. సో 1290 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి మనకి మల్టీ కలర్ కాంబినేషన్తో వస్తుంది. డాలర్ చాలా బాగుంటుంది. స్టోన్స్ కూడా ఒరిజినల్ రూబీ స్టోన్స్, కెంపులు పచ్చలు యూజ్ చేశారు. కింద గోల్డ్ బాల్స్ హ్యాంగింగ్ వస్తుంది. 1290 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only for 1290 free shipping. Okay, 26 inches length, real gold ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఎగ్జాక్ట్లీ రియల్ గోల్డ్ లుక్ వస్తుంది మనకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్ మోడల్ మనకి pink and green combination. Okay, so pink and green కాంబినేషన్లో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 1290 free shipping. Okay, so these are the collections అండి. నచ్చితే కనుక మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి. అండ్ కంపల్సరీ మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి. అండ్ మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళు, ఇంటికి వచ్చి పర్చేస్ చేసిన వాళ్ళు వీడియోస్ కింద కామెంట్ సెక్షన్లో రివ్యూస్ తెలియజేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, bye.